Hello students, welcome back to our channel Koti Mee Seva. So ఇవాళ వీడియో మనం ఏంటంటే gd కానిస్టేబుల్కి సంబంధించి ఎగ్జామినేషన్స్ అనేవి స్టార్ట్ అయిపోతున్నాయి అనమాట. సో మేబీ రేపటి నుంచి ఎల్లుండి నుంచో స్టార్ట్ అవుతున్నాయి. అయితే అటువరకులా కాకుండా సైట్లో కొంచెం మోడిఫికేషన్ చేయడం జరిగింది. కొత్త సైట్లో హాల్ టికెట్స్ అనేవి డిఫరెంట్గా అయితే డౌన్లోడ్ అవుతున్నాయి అనమాట. ఓల్డ్ సైట్ అయితే అవ్వట్లేదు. సో నేను కూడా ఈ ప్రాబ్లం అయితే ఫేస్ చేశాను. ఓల్డ్ సైట్ని కంటిన్యూగా 2 డేస్ నుంచి చూస్తూ చెక్ చేస్తూ ఉన్నాను, బట్ నో రిజల్ట్స్ అనమాట. సో అందుకనే కొత్త మెథడ్లో వాటిని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చూపిస్తాను. అంతకుముందు మనం ఏంటంటే ఈ ssc.sr.gov.in వెబ్సైట్కి వచ్చేవాళ్ళం. ఇక్కడ ఏదైతే మనకి మల్టీ టాస్కింగ్ స్టాఫ్ అని వీళ్ళందరికీ డౌన్లోడ్ ఈ అడ్మిషన్ కార్డ్ అని చెప్పేసి ఇచ్చారు. సో దాన్ని క్లిక్ చేసి మన యొక్క రోల్ నెంబర్ ఎంటర్ చేసి డౌన్లోడ్ ఈ అడ్మిషన్ సర్టిఫికేట్ అని కొడితే మనం డౌన్లోడ్ అయ్యేవి. కానీ ఇక్కడ చూసినట్టయితే కానిస్టేబుల్ gd అని చెప్పేసి ఇచ్చారు, కానీ ఎక్కడ కూడా డౌన్లోడ్ అని ఇవ్వలేదన్నమాట. ఇది క్లిక్ చేసినా కానీ మనకి నోట్ అయితే ఓపెన్ అవుతుంది, కానీ హాల్ టికెట్స్ అయితే అవ్వడం లేదు. సో అప్పుడు ఇలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే కింద నేను డిస్క్రిప్షన్లో మీకు ఒక Website Link ఇస్తాను అనమాట. అది ఏ వెబ్సైటో కాదు, కొత్తగా మారిన SSC staff selection commission యొక్క అఫీషియల్ సైట్ లింక్ ఇస్తాను. దీంట్లోకి వచ్చి మీరు జస్ట్ లాగిన్ అయితే అవ్వండి. మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబరు అండ్ ఫోన్ నెంబర్తో లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన వెంటనే మీకు ఈ విధంగా కనబడుతుంది అనమాట. ఇక్కడ my dash బోర్డ్లోకి అయితే క్లిక్ చేయండి. అప్పుడు మీ యొక్క డాష్ బోర్డ్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకి అడ్మిషన్ సర్టిఫికేట్ అని చెప్పేసి కనబడుతుంది కదా, ఇక్కడ మనకి కనబడుతుంది అనమాట. మీరైతే ఏవైతే అప్లికేషన్స్కి అప్లై చేసి ఉన్నారో గతంలో కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు, ఆ ప్రతి ఒక్క దానికి హాల్ టికెట్స్ కనుక ఇష్యూ అయితే అది ఇక్కడ డైరెక్ట్గా వీళ్ళు మనకు ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ కనబడుతుంది, ఆమె క్లిక్ చేయండి. మీరు అడ్మిషన్ సర్టిఫికేట్ మీద క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా కనబడుతుంది, check status of admission certificate అని చెప్పేసి. ఇక్కడ ఎగ్జామినేషన్ దగ్గర సెలెక్ట్ చేసుకోవచ్చు మీరు, అంటే ఏ ఎగ్జామ్కి సంబంధించింది అని చెప్పేసి. ఇక్కడ నోటిఫికేషన్ యొక్క అన్ని డీటెయిల్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు కానిస్టేబుల్ gd అనే దాని మీద క్లిక్ చేయండి. తర్వాత ఎగ్జామినేషన్ ఇయర్ అనమాట, 2024, 25, 26 అని చెప్పేసి కనబడుతుంది. ఇది నోటిఫికేషన్ రిలీజ్ చేసిన ఇయర్ అయితే కాదు, ఎగ్జామినేషన్ కండక్ట్ చేసేది మనకి ఇప్పుడు 2025లో కండక్ట్ చేస్తున్నారు కాబట్టి దీని మీద క్లిక్ చేసి చెక్ స్టేటస్ క్లిక్ చేయాలి. చెక్ స్టేటస్ క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా మన యొక్క డీటెయిల్స్ అన్ని కనబడతాయి. ఎగ్జామినేషన్ సెంటర్స్ ఎక్సెట్రా ఇవన్నీ కూడా వీళ్ళు డిస్ప్లే చేస్తారనమాట. సో ఇవన్నీ మీరు చూస్తుంది. ఇక్కడ మన కింద స్టేటస్ కూడా అప్లికేషన్ యాక్సెప్టెడ్ అని కనబడుతుంది. అలా ఉంటేనే మనకి యాక్సెప్ట్ చేసినట్టు. మనకి ఏ షిఫ్ట్లో వచ్చింది, ఎగ్జామ్ డేట్ ఇవన్నీ ఇస్తారు వీళ్ళు. ఇక్కడ కనబడుతున్న టిక్ మీద క్లిక్ చేసి డౌన్లోడ్ ఈ అడ్మిషన్ సర్టిఫికేట్ మీద క్లిక్ చేసి ప్రొసీడ్ టు డౌన్లోడ్ క్లిక్ చేయగానే మీ యొక్క ఏదైతే అడ్మిట్ కార్డ్ ఉందో అడ్మిట్ కార్డ్ అయితే డౌన్లోడ్ అయితే అయిపోతుంది అనమాట. సో మొత్తం 4 పేజెస్ అయితే వస్తుంది. సాధ్యమైనంత వరకు కూడా కలర్ ప్రింట్ తీసుకుని అయితే ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళడానికి ట్రై చేయండి. సో ఈ విధంగా మీ యొక్క SSGDA కాకుండా SSCలో వచ్చే ప్రతి ఒక్క అడ్మిట్ కార్డ్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. వెబ్సైట్ లింక్ అంతా డిస్క్రిప్షన్లో ఉంటుంది, మీరు అక్కడి నుంచి చూసుకోవచ్చు.